మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
Babaji, Shambhala నగరం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది చెప్తున్నారు. హిమాలయాలకు కొంతమంది వెళ్ళొచ్చి మేమైతే అక్కడ ఒక 10-15 అడుగులు ఎత్తున్న మనుషుల్ని చూసాము. అట్లా శంబాలా అనేది ఇంకో డైమెన్షన్లో ఉంటుంది అని విన్నాం. అది హిమాలయాలకు పరిసరాల్లో ఎక్కడో టిబెట్ ప్రాంతంలో ఉందని విన్నాం. మీరు అక్కడే సాధన చేశారు కదా, అట్లాంటివి నిజంగా అక్కడ ఏమైనా ఉన్నాయా బాబాజీ?
శంబలాకు హిమాలయాలలో 1-2 దారులు కాదు. ఇప్పుడు హైదరాబాద్కు ఎంటర్ కావాలంటే కరీంనగర్ నుంచి, అక్కడ నుంచి, ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి ఎన్నో రూట్లు ఎట్లున్నాయో అవి అట్లా ఉన్నాయి. అది విజువల్గా కనిపించే నగరం కాదు, అది సూక్ష్మ ప్రపంచం. ఎవరైతే సూక్ష్మ శరీరయానం చేయగలిగిన స్థాయిలో ఉంటారో ఆ సూక్ష్మ శరీరం మనమందరం చేస్తున్నాం కళల్లో.
కళల్లో.
అట్లా కాకుండా ఈ మాంసపిండాన్ని మంత్రపిండంగా మార్చుకోగలిగిన వాళ్లకు వాళ్ళ సూక్ష్మ శరీరం వాళ్ళు మేలుకొని ఉన్నప్పుడే పంపించగలిగిన స్థాయికి పోతారు. అంటే వాళ్ళు ధ్యానంలో కూర్చుంటారు, నేను ఇప్పుడు అక్కడికి పోవాలా అనుకుంటారు, పోతారు. అట్లా పోగలిగిన క్షేత్రాలు కొన్ని ఉన్నాయి. కానీ శంబల విచిత్రత ఏమంటే ఆ శంబల రాజు మహావతార్ బాబా ఆయన సంకల్పం ఉంటే వీడు రావాలి అని అనుకుంటే మాత్రమే ఎంతటి సాధకుడైనా ఆడి గేటు వరకే పోగలుగుడు, కానీ లోపలికి పోలేడు. ఆ గేటు 1-2 కాదు, ప్రధాన ద్వారము అనేది మాకు తెలిసినంత వరకు మా గురువు చెప్పిన దాని ప్రకారం కైలాస పర్వతం కింద ఉంది, అది మెయిన్ ఎంట్రన్స్. ఈ శంబల అని చెప్పబడేది కేరళలో ఉంది. శంబల కలిపురుషుడు పుడతాడు, అది అక్కడి శంబల, అది ఊరు పేరు, ఈ శంబలా నగరం కాదు. టిబెట్ల దగ్గర నుంచి దానికి ఒక గేట్ ఉంది. అట్లాగనే హిమాలయాలలో మన బద్రీ నుంచి నరనారాయణ పర్వత్ మధ్యలో నుంచి ఇంకా మీరు ముందుకు మానా పోయిన తర్వాత స్వర్గారోహణ పర్వత్ అనేసి అక్కడికి పోతారు, సతోపంత్. సతోపంత్ కూడా దాటి పోగలిగితే, సతోపంత్ వరకు పోవడమే అసాధ్యమైన విషయం.
గగన.
సతోపంత్ దాటినాక 70 కిలోమీటర్లు మీరు పోగలిగితే ఆ ఆరాలోకి వస్తారు. మీ కళ్ళకు కనపడదు, but you are there, feel అయిపోతుంది.
అవును, invisible gates,
అక్కడ మీకు ఆకలి దక్కులు అనిపించవు. దగ్గర దగ్గర 15-16 రోజులు ఈ కట్టె అక్కడ ఆ స్థితి అనుభవించింది. చలి కూడా కాకుండా అంత మైనస్ డిగ్రీలు. సతోపంత్ వరకే మీకు మైనస్, ఇంకా లోపలికి మేబీ సమ్ 70-80 కిలోమీటర్స్ లెక్క లేదుగా ఆడ రోడ్డు.